Hi friends, welcome to Radesh twenty two twenty three. ఇవాళ వీడియోలో పండు మిరపకాయ పచ్చడి అండి. వేడి వేడి అన్నంలో పండు మిరపకాయ పచ్చడి వేసుకొని వెన్న పోసేసుకొని తింటే అసలు టేస్ట్ వేరండి. సో అలాంటి పండు మిరపకాయ పచ్చడి పర్ఫెక్ట్ కొలతలతో మీకు ఎలాగో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఓకే, ఇంకా మరి లేట్ ఎందుకు. సో దీనికోసం నేను ఇక ఒక కేజీ పండు మిరపకాయలు తీసుకున్నాను. తొడాలు తీసేసేసి శుభ్రంగా కడిగేసి తుడిచి ఫ్యాన్ గాలి కింద లేదా ఎండలోనూ ఆరబెట్టేసుకోండి. ఓకే, ఎండబెట్టక్కర్లేదండి, జస్ట్ తుడిచేసేసి ఆరబెట్టేసుకోవాలి, తడి ఉండకూడదు. సో కేజీ కొలతకి మనకు పావు కేజీ చింతపండు తీసుకోవాలండి. గింజలు ఏం లేకుండా మంచి సీడ్లెస్ చింతపండు తీసుకొని ఆ చింతపండుని మీరు ఏదో ఒక బౌల్తో కొలతగా చూసుకోండి. ఓకే, సో ఎందుకంటే ఆ కొలతను బట్టి మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి కాబట్టి. సో చింతపండు మిక్సీలో వేసేసుకున్నాను. అలాగే ఇప్పుడు నేను ఇక్కడ చింతపండు వచ్చేసి నాకు నేను చూపించిపోయే బౌల్తో రెండు రెండు బౌల్స్ అయిందండి చింతపండు. సో అందుకని నేను దానికి సరిపడా రెండు బౌల్స్ సాల్ట్ తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, సాల్ట్ తీసుకుంటున్నాను. అదిగోండి, ఆ బౌల్తో రెండు బౌల్స్ సాల్ట్ తీసుకోవాలి. బట్ నేను ఇక్కడ గల్లుప్పు తీసుకుంటున్నాను కాబట్టి కొంచెం నేను కప్పున్నర మాత్రమే సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ కావాలంటే తర్వాత కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. సో అందుకని కప్పున్నర సాల్ట్ మాత్రం నేను వేసాను. ఓకే, మామూలు సాల్ట్ యూజ్ చేసేవాళ్ళు రెండు, మీరు ఏ బౌల్ తీసుకుంటున్నారో చింతపండు దాంతో రెండు బౌల్స్ సాల్ట్ వేసుకోనండి, అది మనకు లెక్క. సో మామూలుగా గల్ లోటాలతో చెప్తారు కదా ఇదివరకు, సో అలా అలా అని. సో అలా కాకుండా ఇప్పుడు ఏంటంటే మీరు తీసుకునే చింతపండు ఏ బౌల్తో తీసుకుంటున్నారో ఆ బౌల్తో కరెక్ట్గా ఆ బౌల్ చింతపండు ఆ బౌల్కి ఎన్ని బౌల్స్ వచ్చిందో అంత సాల్ట్ తీసుకోవాలి, సమానంగా తీసుకోవాలి. సో చింతపండును సాల్ట్ ఫస్ట్ మిక్సీ వేసేసి తర్వాత ఎండుమిరపకాయలను తుంచుకొని కొంచెం కొంచెం నెమ్మదిగా క్రష్ చేసుకుంటూ మిక్సీ వేసుకోవాలి. ఇదిగో చూడండి, చక్కగా ఎలా వచ్చిందో చూడండి. మరీ పేస్ట్గా వద్దండి. సో పేస్ట్గా తినేవాళ్ళు చేసుకోవచ్చు, బట్ ఏంటంటే మనకు కచ్చా పచ్చాగా రోట్లో ఉన్నట్టు ఉండేటనే మనకు బాగుంటుందండి. దాంట్లోకి నేను కరెక్ట్గా యాభై గ్రాములు మెంతి పౌడర్ తీసుకుంటున్నాను. నేను ఆవాల పౌడర్ తీసుకోవట్లేదండి, మెంతి పౌడరు యాభై గ్రాములు. సో అది కూడా మనం ఈ మిక్సీ వేసేటప్పుడే ఈ వేసేసేసుకొని చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఆవాలు యూజ్ చేయట్లేదండి, మెంతి పౌడర్ యూజ్ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయింది కదండి. ఈ పచ్చడిని మనం నిలవ పెట్టుకోవచ్చు. దీన్ని ఏంటంటే ఒక సీసాలో పెట్టేసేసి ఒక క్లాత్ వేసేసేసి ఒక రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ అనేవి మనం గాజు సీసాలో పెట్టేసుకొని రైట్గా మూత పెట్టేసేసి కట్టేసేసి ఉంచేస్తే మనకు పచ్చడి అనేది ఊరిపోతుందండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మీరు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకొని మనకు పండుమిరపకాయ పచ్చడి రెడీ చేసేసుకోవచ్చు. అలా తాలింపు వేసిన పండుమిర్చి పచ్చడి అనేది మనకు వేడివేడి అన్నంలో వెన్నపూస కానీ నెయ్యి కానీ వేసుకొని తింటే అసలు చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఈజీగా పండుమిరపకాయ పచ్చడి పెట్టేసుకోండి. కొలతలు మర్చిపోవద్దండి. కేజీ మిర్చికి పావు కేజీ చింతపండు, ఆ చింతపండుకి సమానంగా సాల్ట్ తీసుకోవాలి. మెంతి పొడి కలుపుతున్నానండి. అలాగే తిరగమాతకు మీరు పప్పు నూనెతో కానీ ఇంకా వేరుశనగ నూనెతో కానీ తిరగమాత వేసుకోనండి. సన్ఫ్లవర్ వా సన్ఫ్లవర్ ఆయిల్ వాడద్దు, ఎక్కువ కాలం నిల్వ ఉండదు. సో మీకు కూడా ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Bell icon click చేయండి. Don't forget it.